ఓం నిర్భయానందాయ విద్మహే ధ్రువాయ ధీమహి తన్నో పరః ప్రచోదయాత్. లేని ఎరుక స్థితిలో ఉండి ఇచ్ఛా నిర్ణయాలు లేనటువంటి గురుపుత్రుడు దేశికవర్యుని కృపచే ఆసువుగా వ్యక్తమైనది ఈ జ్ఞాన గంగా ప్రవాహము.
రయమున చనుదెంచె పున్నమినాడు కావగ ద్వాదశి షోడశి బోధయునర్చే అచల మార్గోపదేశ సరళి నిర్ణయముగా సూర్యోదయమున సూచించే శశిని చూపి వెలవెలబోవునదే ఎరుక పరమశివా. ఏమని బోధింతు ఏ రీతి నిర్ణయింతు దేశికవర్యుని కృప స్వామి నిర్భయానంద. శరణు శరణు.
నిజ గురునికి గురుపుత్రుని ఉద్ధరించుట తనంతవానిగా తీర్చిదిద్దాలనటి తపన ఈ పద్యమునందు తేట తెల్లము. నిజ గురువు గురుపుత్రుని ఉద్ధరింప సంకల్పించి త్వరితగతిన తన వద్దకు పౌర్ణమి రోజున అరుదించిరని, అటులనే తనని ఉద్ధరింప ఉన్నది బయలు లేనిది ఎరుక, సర్వకాలము ఉన్నది బయలే లేనిది ఎరుక.
ఏతన్మిథ్య శుద్ధ వియత్కించిన్నాస్తి అన్న ద్వాదశిని మరియు నిర్మూలమే తథా జ్ఞానాచ్చరీరం నాస్తి కేవలం, ఈ గుర్తెరిగే శరీరం ఏమీ లేదు అనే షోడశులను ఉపదేశించి సూర్యోదయమున చంద్రుని యొక్క కాంతిని వెలవెలపోవుటను సూచింపగా ఎరుక వెలవెలపోయెనన్నది గురుపుత్రుని నిర్ణయం. సాధనాంశము: గురు హృదయములో శిష్యునికి స్థానము లభింప గురువే శిష్యుని త్వరితముగా తరింపచేయుటకు సహాయమునొసంగును. అటువంటి స్థితి ప్రయత్న సాధ్యము. దానినే లక్ష్యముగా స్వీకరించవలెను అన్నదే ఇందలి సాధనాంశము. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.